అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు పత్రికల్లో వచ్చిన వార్తలు, వాటిలో వాస్తవాలు అన్నీ కూడా ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. కంటెంట్ నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళని సబ్స్క్రైబ్ చేయించండి. యాక్చువల్ నేను హైదరాబాద్లో ఉన్నాను, అందుకని ల్యాప్టాప్లోనే చేస్తున్నాను అనమాట. నేను నిన్న మార్నింగే వచ్చేసాను. సో రామోజీరావు గారి మరణం మొత్తం మూడు పత్రికల్లో కూడా ఆ వార్తలతో నిండిపోయింది. యాక్చువల్లీ అంటే ఏం చెప్పాలో కూడా తెలియట్లే. రామోజీరావు గారి ప్రత్యేకతలు, రామోజీరావు గారి జీవితంలో కొన్ని గుర్తుండిపోయే క్షణాలు, ఆయన ఆలోచించే తీరు, ఆయన క్రమశిక్షణ, ఉద్యోగుల పట్ల లేదా రాష్ట్రం పట్ల, తెలుగు ప్రజల పట్ల, తెలుగు భాష పట్ల ఆయన ఎలా ఆలోచించేవాళ్ళు, ఆయన వ్యాపార సామ్రాజ్యాన్ని ఏ విధంగా విస్తరించారు, ఒక సాధారణ రైతు బిడ్డగా ఒక సాధారణ రైతు కుటుంబంలో పుట్టి ఏ విధంగా ఇంత పెద్ద వ్యాపార సామ్రాజ్యాధిపతి అయ్యారు అనేది మొత్తం మనం నిన్న చెప్పుకున్నాం. ఈరోజు ఈనాడులో కూడా మొత్తం ఆయన గురించేనమాట. ఇదిగోండి ఈనాడులో బ్యానర్, అవిశ్రాంత యోధుడి మహాభినిష్క్రమణం, తెలుగువారి ఆత్మబంధువు రామోజీరావు ఇక లేరు, అనారోగ్యంతో ఆసుపత్రిలో శనివారం శనివారం తెల్లవారుజామున నాలుగు యాభైకి అస్తమయం, తరలివచ్చిన అభిమానులు, రాజకీయ సినీ ప్రముఖులు, రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోదీ ప్రగాఢ సంతాపం, Venkaiah, justice N V Ramana, Chandrababu, Pawan, Bhatti ఘన నివాళులు. నేటి ఉదయం ఫిల్మ్ సిటీలో ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు, రెండు రోజుల సంతాప దినాలు ప్రకటించిన ఏపీ ప్రభుత్వం. పాత్రికేయ మహర్షి, వాణిజ్య మేరునగం, అపర విశ్వకర్మ, ప్రజాబంధువు, సినీ స్రష్ట. సో ఇవన్నీ కూడా ఆయన గురించి ఉదహరిస్తూ రామోజీరావు గారి ప్రత్యేకతలతో ఈనాడులో మొదటి పేజీలో రాశారు. అలాగే మొదటి ఈనాడు ఫస్ట్ పేజీలోనే ఎడిటోరియల్ కూడా రాశారు ఆయన గురించి. పనిచేస్తూనే ఒరిగిపోయిన రాజర్షి, తొమ్మిది దశాబ్దాల జీవితంలో అరవై ఏళ్లకు పైగా ప్రజలతో కలిసి నడిచిన కృషివలుడి ప్రయాణం రామోజీరావు. కాలం గుండెపై పచ్చబొట్టయింది. రామోజీరావు మరణంతో తెలుగు జాతి చరిత్రలో ఒక శకం ముగిసింది. నేనొక స్వర్గం, నాదొక దుర్గం, అనర్గళం అనితర సాధ్యం నా మార్గం అన్న మహాకవి మాటలకు అచ్చమైన ప్రతిబింబం రామోజీరావు జీవన ప్రస్థానం. విశేషణాలకు అందనిది ఆయన వ్యక్తిత్వం. ఈనాడుకు ముందు తర్వాత అని చెప్పే విధంగా తెలుగువారి సామాజిక రాజకీయ చరిత్రను ప్రభావితం చేసిన అజేయుడు రామోజీరావు అని ఆయన గురించి ఒక ఎడిటోరియల్ కూడా రాశారనమాట ఈనాడు మొదటి పేజీలోనే. అలాగే ప్రధాని నరేంద్ర మోదీ గారు రామోజీరావు గారికి నివాళులర్పిస్తూ ఒక సంతాప సందేశం తెలిస్తే అది ఒకటి ఇచ్చారు. రామోజీరావు బహుముఖ ప్రజ్ఞాశాలి, నివాళులర్పిస్తూ ప్రధాని మోదీ ప్రత్యేక వ్యాసం.
గడిచిన కొద్ది వారాలు రాజకీయ నేతలకు, మీడియాకు తీరిక లేకుండా గడిచాయి. లోక్సభ ఎన్నికల ప్రక్రియ ఇటీవలే ముగిసింది. మూడోసారి ప్రభుత్వ ఏర్పాటు సన్నాహాల్లో మేము నిమగ్నమై ఉన్న వేళ నాకు ఒక విషాద వార్త విని అందింది. రామోజీరావు ఇక లేరని తెలిసింది. మా మధ్య ఉన్న సాన్నిహిత్యం దృష్ట్యా వ్యక్తిగతంగా ఇది నాకు తీవ్ర నష్టం. రామోజీరావు గురించి ఆలోచించగానే నా మనసులో ఒక బహుముఖ ప్రజ్ఞాశాలి మెదిలారు. యాక్చువల్లీ బీజేపీ రామోజీరావు గారు బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత ఒక పెద్ద ప్రాజెక్టు కడదాం అనుకున్నారు. అంటే ఆ విషయం ఇప్పుడు చెప్పొచ్చో లేదో తెలియదు, కానీ నేను చెప్తా. ఓం ఓం ప్రాజెక్ట్ అని, ఓం సిటీ అని, రామోజీ ఫిల్మ్ సిటీ పక్కనే ఓం సిటీ. అదేంటంటే ఇండియాలో ఉన్న ప్రముఖ దేవాలయాలన్నింటినీ కూడా ఒక చోటకు చేర్చి ఒక అక్కడ నమూనా దేవాలయాలు నిర్మించాలనేది. అంటే ఇప్పుడు ఇండియాలో మనం చార్ధామ్ కానీ, కేదార్నాథ్, అమర్నాథ్, అలాగే బద్రీనాథ్ కానీ, లేదా నార్త్లో ఉన్న వేరే ఆలయాలు అవన్నీ మనం వెళ్ళకపోవచ్చు, వెళ్ళలేకపోవచ్చు. లేదా సౌత్లో ఉన్న పెద్ద పెద్ద దేవాలయాలు కన్యాకుమారికి, అలాగే మధురై, ఇవన్నీ మనం వెళ్ళలేకపోవచ్చు, తిరుపతి. సో అటువంటివన్నీ కూడా రామోజీ ఫిల్మ్ సిటీలో ఓం సిటీకి వెళ్తే చాలు, ఓం సిటీలో ఒక రోజులో అవన్నీ ఎలా ఉంటాయి అనేది నమూనాలు చూపిద్దామనేది రామోజీరావు గారి ఆలోచన. సో దానికోసం ఒక ప్రపోజల్ రెడీ చేశారు. దాదాపుగా ఒక రెండు సంవత్సరాల పాటు ప్రాజెక్ట్ వర్క్ చేయించారు. ఒక స్టాఫ్ని తీసుకున్నారు. ఒక పెద్ద నాలుగు వందల పేజీల ప్రపోజల్ రెడీ చేసి సెంట్రల్ గవర్నమెంట్ ఆమోదం కోసం బీజేపీ పెద్దల్ని ఎన్నిసార్లు కలిశారో ఒప్పుకున్నారు. ఒకనొక సందర్భంలో ఒప్పుకున్నారు. కానీ ఓం ప్రాజెక్ట్ గురించి అమిత్ షా గారికి, అందరికీ, మొత్తం అందరికీ, వెంకయ్య నాయుడు గారికి అందరికీ వివరించారు. వాళ్ళు ఒప్పుకున్నారు. కానీ రెండు వేల పద్దెనిమిదిలో టీడీపీకి బీజేపీకి తెగదింపులు అయ్యాయి చూడండి, దాంతో ఆ ప్రాజెక్ట్ కూడా పక్కకి వెళ్ళిపోయింది. ఎందుకంటే టీడీపీ వాళ్ళ పేపర్ కాబట్టి అప్పుడు ఈనాడు కూడా బీజేపీ మీద అటాక్ మొదలుపెట్టింది కాబట్టి ఇంకా ప్రాజెక్ట్కి సెంట్రల్ గవర్నమెంట్ మొత్తం పర్మిషన్స్ అన్నీ ఆపేసింది. అలా రామోజీరావు గారు అనుకున్న ఓం సిటీ అలాగే దానికి అనుకున్న కాస్ట్ కంటే పెరిగిపోయింది. అది అలా లేట్ అయ్యేసరికి వాళ్ళు అనుకున్న కాస్ట్ కంటే ఎక్కువ పెరిగిపోయింది అనుకోండి. అదేంటంటే more than thousand crores project. అది చాలా పెద్ద ప్రాజెక్ట్, అసలు మాటలకు అందని ప్రాజెక్ట్ అనుకున్నారు, కానీ అది మిస్ అయింది. అది కూడా పెట్టుంటే రామోజీరావు గారు నెక్స్ట్ లెవెల్లో ఉండేదన్నమాట. సో బీజేపీకి రామోజీరావు గారికి అది సంబంధం. అఫ్కోర్స్ ఆయనకు పద్మభూషణ్, పద్మవిభూషణ్ అవన్నీ ఇచ్చారులే. తర్వాత ఇదొకటి చూడొచ్చు, పని చేయడంలోనే నాకు విశ్రాంతి. రామోజీరావు గారు ఎప్పుడూ చెప్పేది ఒకటే, మ్యాక్సిమం చాలా తక్కువ నిద్రపోతారు, మ్యాక్సిమం ఆలోచిస్తూనే ఉంటారు. కొత్త కొత్తవి అంటే ఉన్న చోట ఉండకూడదు, ఉన్న చోట ఉండరండి. అది ఎవరైనా సరే ప్రతి వ్యక్తి అది ఫాలో అవ్వాలి. ఏదో ఇప్పుడు మనకు ఒక యాభై వేలు జీతం వస్తుంది కదా ఇక్కడికి సరిపెట్టుకుందాం అనేటట్టు కాదు. నెక్స్ట్ లెవెల్ ఏంటి, దీని నెక్స్ట్ లెవెల్ ఇంకా మనం ఎలా వెళ్ళొచ్చు, దీని నెక్స్ట్ లెవెల్ వెళ్ళాలంటే మనం ఏం చేయాలి, దానికి కావాల్సిన అర్హతలు ఏంటి.
అలా అంటే ఎక్కువ నిరంతరం ఆలోచించడమే, నిరంతరం కొత్త విషయాల కోసం, ఉన్నతి కోసం ఆలోచించడమే. అది తనకైనా ఉపయోగపడాలి, తన చుట్టూ ఉన్న వాళ్ళకైనా ఉపయోగపడాలి, తన సంస్థలకైనా ఉపయోగపడాలి, తన ఉద్యోగులకైనా ఉపయోగపడాలి అనేటట్టు ఆయన ఆలోచిస్తారన్నమాట. ఇంకా ఈనాడులో అదర్ రామోజీరావు గారికి సంబంధం లేకుండా అదర్ థింగ్స్ అన్నీ చూసుకుంటే కీలక శాఖలు కమలం వద్ద. సో రామోజీరావు గారి వార్తల్ని సాక్షి, ఆంధ్రజ్యోతిలో కూడా వేశారు. సాక్షిలోనేమో రామోజీరావు కన్నుమూత, గుండెపోటుతో గుండెపోటుతో తీవ్ర అస్వస్థతకు గురైన రామోజీ గ్రూప్ సంస్థల చైర్మన్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ శనివారం తెల్లవారుజామున తుది శ్వాస అని చెప్పి రాశారు. అలాగే ఆంధ్రజ్యోతిలోనేమో బ్యానర్లో ఒక పెద్ద వార్త వేశారు, అక్షర యోధుడి అస్తమయం, ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు కన్నుమూత, ఐదున గుండెపోటుతో ఆసుపత్రిలో చేరిక, ఆరోగ్యం క్షీణించి శనివారం తెల్లవారుజామున తుది శ్వాస, ముర్ము, మోదీ, బాబు, పవన్ దిగ్భ్రాంతి. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఎండి వేమూరి రాధాకృష్ణ సహా నివాళులర్పించిన రాజకీయ, సినీ, వ్యాపార ప్రముఖులు. నేడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు అని చెప్పి ఇచ్చారనమాట. ఇది సో అదర్ ఇతర వార్తలు చూసుకుంటే కీలక శాఖల కమలం వద్ద అని ఇచ్చారు. యాక్చువల్లీ రామ్మోహన్ నాయుడు ఆంధ్రప్రదేశ్ నుంచి రామ్మోహన్ నాయుడు గారును పెమ్మసాని చంద్రశేఖర్ గారికి కేంద్ర క్యాబినెట్లో పదవులు ఇవ్వబోతున్నారు. రామ్మోహన్ నాయుడు గారికి కీలకమైన పదవి వస్తుంది. పెం పెమ్మసాని చంద్రశేఖర్ గారికి మేబీ సహాయ మంత్రి వస్తుంది అని అనుకుంటున్నాం. ఆరోగ్య శాఖ సహాయ మంత్రి రావచ్చు. ఎందుకంటే వైద్యము, రక్షణ, విదేశీ, అలాగే హోంశాఖ, ఫైనాన్స్ మినిస్ట్రీ ఇవన్నీ కూడా కీలకమైన శాఖలు. ఇవన్నీ కూడా బీజేపీ వాళ్ళే పెట్టుకుంటారు. సో వాటి సహాయ మంత్రులు ఏమన్నా వాళ్ళ మిత్రపక్షాలకు ఇచ్చే అవకాశం ఉంది. సో ఇక్కడ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి వైద్య ఆరోగ్య రంగంలో కీలకమైన పట్టుంది. ఆయన ఎన్నో సంస్కరణలు చేయగలరు కాబట్టి ఆయనకు వైద్యారోగ్య శాఖ సహాయ మంత్రి ఇస్తారేమో అని ఒక టాక్ ఉంది. సో ఏం జరుగుద్దని చూడాలి. అదే ఈనాడు బ్యానర్ వార్తలో కీలక శాఖల కమలం వద్ద అని రాశారు. ఈరోజు ప్రధాని మోదీ గారి ప్రమాణ స్వీకారం అన్నమాట. తర్వాత లోక్సభలో విపక్ష నేత బాధ్యతలు చేపట్టండి, రాహుల్ గాంధీకి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ విజ్ఞప్తి. ఆ డిమాండ్తో స్వరం కలిపిన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. త్వరలో నిర్ణయం చెబుతానన్న అగ్రనేత. దశాబ్దం తర్వాత లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష హోదా అర్హత సాధించిన కాంగ్రెస్ పార్టీలో ఆ బాధ్యతలు చేపట్టేది ఎవరు? పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ అందుకు అంగీకరిస్తారా లేదా అనే ఉత్కంఠ నెలకొంది. ఢిల్లీలో శనివారం సమావేశమైన కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ప్రధాన విపక్ష నేతగా సారథ్య బాధ్యతలు చేపట్టాలంటూ ఏకగ్రీవంగా రాహుల్కు విజ్ఞప్తి చేసింది. రాహుల్ గాంధీ గారు దానికి అర్హులేనండి. ఆయన బాగా చాలా పాఠాలు నేర్చుకున్నాడు. ఆయన రాజకీయంగాను అన్ని రకాలుగా కూడా ఆయన పాఠాలు నేర్చుకుని కాస్త ముదిరాడు. ఆయన దగ్గర సబ్జెక్ట్ అంతా కూడా తెలుసుకున్నాడు. కాబట్టి ప్రధాన ప్రతిపక్ష నేత హోదా రాహుల్ గాంధీ గారికి ఇవ్వచ్చు, ఆ సీట్ ఆయనకి ఇవ్వచ్చు.
ఇక ప్రభుత్వ వెబ్సైట్లో జగన్ ఫోటోలు తొలగించాలి, సాధారణ పరిపాలన శాఖ ఆదేశాలు. మరి తొలగించాలిగా, ఇమీడియట్గా తొలగించాలి. షార్ట్ సర్క్యూట్తో ట్రావెల్స్ బస్సు ధ్వంసం, ప్రయాణికులు సురక్షితం. ఇవన్నీ ఈనాడు మొదటి పేజీ వార్తలు అన్నమాట. ఇంకా లోపల పేజీల్లో ఎక్కడికక్కడ రామోజీరావు గారికి సంబంధించి అస్తమించిన అక్షర సూర్యుడు, రామోజీ తెలుగు వెలుగు అని చెప్పి ఆయనకు ఎవరెవరు నివాళులు అర్పించారు అనేది మొత్తం ఫోటోలతో సహా వేశారు. చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే కిషన్ రెడ్డి గారు, పెద్ద పెద్ద ప్రముఖులందరూ కూడా వెళ్ళారు. కేటీఆర్ గారు, దత్తాత్రేయ గారు, వీళ్ళందరూ వెళ్ళారనమాట. రామోజీరావు గారికి ఎవరితోనూ గొడవ లేదు, వేరే కులం వాళ్ళతోనూ లేదు, వేరే పార్టీ వాళ్ళతోనూ లేదు. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారితో మాత్రమే, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే రామోజీరావు గారి పతనం చూశాడు. ఇంకెవ్వరూ ఆయన జోలికి వెళ్ళలేదు. సో ఎడిటోరియల్ పేజీలో కూడా వేసు వేసు వేసుకొచ్చారు. తర్వాత కేంద్ర కేబినెట్లోకి రామ్మోహన్ నాయుడు, ఉత్తరాంధ్రకు మరోసారి కీలక ప్రాధాన్యం. సహాయ మంత్రిగా గుంటూరు ఎంపీ పెమ్మసాని నేడు ప్రధాని మోదీతో పాటు ప్రమాణ స్వీకారము. విస్తరణలో తెదేపాకు మరో రెండు మంత్రి పదవులు వచ్చే అవకాశం. కేంద్ర మంత్రివర్గంలో ఇద్దరు తెదేపా ఎంపీలకు స్థానం ఖరారైంది. శ్రీకాకుళం నుంచి వరుసగా మూడోసారి ఎంపీగా గెలిచిన కింజరాపు రామ్మోహన్ నాయుడికి క్యా క్యాబినెట్ మంత్రి పదవి దక్కనుంది. గుంటూరు ఎంపీగా తొ తొలిసారిగా గెలిచిన పెమ్మసాని చంద్రశేఖర్కు సహాయ మంత్రి పదవి ఇవ్వనున్నారు అని తెలిసిందనమాట. ఇది చూడొచ్చు. అలాగే మృగశిర కార్తె రోజున చేప ప్రసాదం ఆనవాయితీ, పెట్టండి, ఇవ్వండి. రామోజీరావు విజయాల రాము జీ హుజూర్, విలువలే పునాదులుగా ఎదిగిన వైనం, సమాజ హితమే ఆయన అభిమతం. సో రామోజీరావు గురించి ఇంకా లోపల పేజీల్లో, ఈనాడు లోపల పేజీల్లో కూడా డీటెయిల్డ్గా రాసుకొచ్చారనమాట మొత్తం ఆయన ప్రస్థానం అంతా కూడా. పత్రికా రంగంపై చెరగని సంతకం, ఈనాడుకు దశ దిశ రామోజీ, ఆరంభం నుంచి కొత్త పుంతలే, ప్రజల గొంతుకగా అలుపెరుగని ప్రస్థానం అని రాసుకొచ్చారు. అలాగే తెలుగు సారథి వెలుగు వారధి, నుడిని ప్రేమించిన భాషాభిమాని, మాధ్యమాలను మలుపు తిప్పిన దిగ్గజం రామోజీ జీవనయానంలో మైలురాళ్ళెన్నో. తెలుగు అంటే ఆయనకు ప్రాణం అండి. అచ్చమైన తెలుగులో ఆయన దగ్గర ఎవరైనా మాట్లాడితే దగ్గరికి తీసుకుంటారు, మనస్ఫూర్తిగా దగ్గరికి తీసుకుంటారు. సో ఇక ఈనాడులో ఇవన్నీ కూడా రామోజీరావు గారి గురించే రాసుకొచ్చారనమాట. సో ఈనాడు పక్కన పెడితే మనందరికీ ఎంతో ఇష్టమైన సాక్షి. ఏమండి, వైసీపీ దిగిపోయినంత మాత్రాన మనం సాక్షి మీద మనకున్న ఇష్టాన్ని చంపుకోకూడదు. ఎందుకంటే సాక్షి ఉంటేనే మనకు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఎందుకంటే సాక్షిలో వార్తలు చూస్తే మంచి నవ్వు వస్తుంది. ఈవెన్ రిజల్ట్స్ రోజు, కౌంటింగ్ రోజు కూడా మనం చూసాం. ఇక దాడులపై పోలీసుల ప్రేక్షక పాత్ర, మాజీ మంత్రులు పేర్ని కొడాలి నాని మండిపాటు.
సేమ్ ఇప్పుడు గతంలో వైసీపీ వాళ్ళు దాడులు చేసినప్పుడు పోలీసులు ఎలాగైతే ప్రేక్షక పాత్ర పోషించారో, పోలీసులు ఎలాగైతే అధికార పక్షానికి మద్దతు ఇచ్చారో, నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అని వైసీపీ వాళ్ళు చేసిన దాడులే. వైసీపీ వాళ్ళే ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా టీడీపీ అధికారంలో ఉంది, కానీ అప్పుడు ఇన్ని దాడులు జరగలేదుగా. ఇప్పుడు ఎందుకు దాడులు చేస్తున్నారు? ఇప్పుడు ఎందుకు చేస్తున్నారంటే గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైసీపీ వాళ్ళు చేశారు కాబట్టి దానికి ప్రతీకారంగా వీళ్ళు చేస్తున్నారు. నిజంగా టీడీపీ వాళ్ళు దాడులు చేసే టైప్ అయితే రెండు వేల పద్నాలుగులోనే చేసేవాళ్ళు, అప్పుడు చేయలే, ఇప్పుడు మాత్రమే చేస్తున్నారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఆ టార్చర్ అనుభవించారు కాబట్టి. నేను అనుకోవడం ఒక రెండు మూడు నెలలు ఈ సంస్కృతి కంటిన్యూ అవుద్ది. ఒక రెండు లేదా మూడు నెలల పాటు ఈ దాడులు ఇవి అవి గట్టిగానే ఉంటాయి. ఆ తర్వాత చంద్రబాబు గారు కొంచెం స్ట్రిక్ట్ చేస్తారు. ఆయన సీఎంగా ప్రమాణ స్వీకారం చేపట్టి ఒక నెల రెండు నెలల తర్వాత అప్పుడు స్ట్రిక్ట్ చేస్తారు. అప్పుడు వరకు కాస్త స్వేచ్ఛనిచ్చేస్తారని అనుకుంటున్నా. సో వైసీపీ వాళ్ళు కూడా కొంచెం అలర్ట్ అయ్యారులే, జాగ్రత్తగానే ఉన్నారు. దాడులపై పోలీసులు ప్రేక్షక పాత్ర, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై ఇష్టానుసారంగా టీడీపీ దాడులు, ఆపాల్సిన పోలీసులు ప్రేక్షకులుగా మారడం దారుణం. ఆధారాలతో హైకోర్టులో ప్రైవేట్ కేసులు వేస్తాము వేస్తాము ఎస్పీకి విన్నవించేందుకు వస్తున్న నేతల నిర్బంధం విరాచ విచారకరం. చంద్రబాబు లోకేష్లే దాడులను ప్రోత్సహిస్తున్నారు. రౌడీలే సిఐలు ఎస్ఐలు అవతారం ఎత్తారు. బాధితులకు అందరికీ అండగా ఉంటాము. దాడులు ఆపకపోతే మేము రోడ్లపైకి వస్తాము. శాంతి భద్రతల సమస్య ఎదురైతే పోలీసులదే బాధ్యత అని పేరు నాని గారు, కొడాలి నాని గారు నిన్న హెచ్చరించారు. అది చూడొచ్చు. నేను ఇక్కడ దాడుల్ని నేను కూడా వ్యతిరేకిస్తున్నా. తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్న దాడుల్ని నేను వ్యతిరేకిస్తున్నా. కానీ వాళ్ళు ఎదుర్కొన్న పరిస్థితులు అటువంటివి. గతంలో వైసీపీ వాళ్ళు వెళ్ళి టీడీపీ ఆఫీస్ మీద దాడి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం హోదాలో చాలా సింపుల్గా ఆయన ఏమన్నారు, నన్ను తిట్టారు టీడీపీ వాళ్ళు కాబట్టి నా అభిమానులకు ఎవరికో కోపం వచ్చి ఉంటుంది, ఆ కోపంలో అలా కొట్టుంటారు అని అన్నారు. సో ఇప్పుడు చంద్రబాబు గారు లోకేష్ గారు అదే చెప్తారు, నన్ను తిట్టారు కదా వైసీపీ వాళ్ళు, నన్ను తిట్టారు కదా కాబట్టి నా అమ్మ మా మా అభిమానులకు కోపం వచ్చి అలా చేస్తున్నారేమో అంటారు. ఎందుకంటే మీరు నేర్పిన విద్యయే నీరజాక్ష అంటే అదే అంటారు దీన్ని. నేడు మో నేడు మోదీ మూడోసారి ఏడు రాత్రి ఏడు పదిహేను గంటలకు ప్రమాణ స్వీకారం. మంత్రివర్గ కూర్పుపై కొనసాగుతున్న కసరత్తు. మిత్రపక్షాలతో అమిత్ షా, రాజ్నాథ్, నడ్డా మంత్రాలు. టీడీపీ నుంచి రామ్మోహన్, పెమ్మసాని, జేడీయూ నుంచి లలన్ సింగ్, సంజయ్ ఝాలతో ఒకరు. మిత్రపక్షాలకు ఐదు నుంచి ఎనిమిది బెర్తులంట. మంచిదే. ఎంతో కష్టపడ్డా మంత్రి పదవి ఇవ్వండి చంద్రబాబును కోరుతున్న సీనియర్ జూనియర్ ఎమ్మెల్యేలు. లోకేష్ చుట్టూ అదే పనిగా చక్కర్లు. ఎవరికీ హామీ ఇవ్వని తండ్రి కొడుకులు. మంత్రివర్గం కీలక పదవులపై పార్టీ నేతలు ఉత్కంఠ. అయితే ఈసారి పదవుల్లో లోకేష్ గారిదే ఎక్కువ పాత్ర ఉంటుందండి. జనసేనకు నాలుగు మంత్రి పదవులు, చంద్రబాబు నుంచి సంకేతాలు. కేంద్రంలో రాష్ట్రానికి ఇచ్చే పదవులు, రాష్ట్రంలో బీజేపీకి ఇచ్చే పదవుల ఆధారంగా జనసేనకు ఐదో పదవి. పవన్ నాదెండ్ల మంత్రివర్గంలో ఉంటారని పార్టీలో చర్చ. అయితే ఒకటి నాకు తెలిసి లోకేష్ గారిది ఈసారి ప్రముఖ ప్రాధాన్యత ఉంటుంది తెలుగుదేశం పార్టీ వాళ్ళకు పదవులు ఇవ్వడంలో కావచ్చు, అన్ని విషయాల్లో కూడా. ఇక ఆంధ్రజ్యోతి చూసుకుంటే నేడే నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం అని ఇచ్చారు. తర్వాత జనం నేర్పిన గుణపాఠం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఓటమి, వైసీపీ ఓటమిని ఇక్కడ రాసుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు తమ తీర్పు ద్వారా యావత్ దేశానికి అద్భుత సందేశాన్ని ఇచ్చారు. పాలకుడు ఎలా ఉండకూడదో తేల్చి చెప్పారు. జగన్మోహన్ రెడ్డి ఎంచుకున్న మోడల్ భావితరాల ప్రయోజనాలకు ఎంత ప్రమాదకరమో తమ తీర్పు ద్వారా ప్రజలు స్పష్టం చేశారు. ప్రభుత్వం పట్ల ప్రజల్లో ఫీల్ గుడ్ భావన ఉన్నప్పుడే ఎవరైనా మళ్ళీ మళ్ళీ అధికారంలోకి వస్తారు. ఆ విషయం విస్మరించి సోషల్ మీడియా సైన్యాలను ఏర్పాటు చేసుకోనో, ప్రధాన మీడియాను దొడ్లో కట్టేసుకోనో పబ్బం గడుపుకోవాలనుకుంటే కుదరదని ప్రధాని నరేంద్ర మోదీ దగ్గర నుంచి తెలంగాణలో కేసీఆర్, ఆంధ్రప్రదేశ్ జగన్కు జగన్ వరకు ప్రజలు గుర్తు చేశారు, ప్రజలు రుజువు చేశారు అని అది రాసుకొచ్చారనమాట. లేట్ అయిందన్న, already four days five six days అయిపోయింది రిజల్ట్స్ వచ్చి. ఇప్పుడు మీరు ఈ పాఠాలన్నీ చెప్తే ఎవరు చదవరని నేను అనుకుంటున్నాను. అమరావతికి మళ్ళీ కల, యుద్ధ ప్రాతిపదికన జంగిల్ క్లియరెన్స్, ముళ్ళపొదలు, పిచ్చి చెట్లు తొలగింపు, సీడ్ యాక్సెస్, ప్రధాన రోడ్ల వెంబడి పనులు, ఉరుకులు పెట్టిస్తున్న ఆ సిఆర్డీఏ అధికారులు. జగన్ ప్రభుత్వంలో చట్టడివిలా రాజధాని, టీడీపీ కూటమి రావడంతో మళ్ళీ సందడి. సో అమరావతిలో పనులు ఊపందుకున్నాయి. కొన్ని బిల్డింగ్లు ఎక్కడ ఆగిపోయినాయో అక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ చేయడానికి రెడీ అవుతున్నారనమాట. ఇక చంద్రబాబు గారి ప్రమాణ స్వీకారం పన్నెండో తేదీ జరగబోతోంది కేసరపల్లి దగ్గర. సో అవి ఓవరాల్గా ఇవి మూడు పత్రికల్లో వార్తాంశాలు. మరిన్ని కీలకమైన అంశాలతో మనం మళ్ళీ కలుద్దాం. Thank you very much.